ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న మేషరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా మేషరాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారీత్యా వచ్చే మే నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మే నెలలో మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే షష్టమంలో కేతు అనుకూలంగా ఉన్నాడు, లాభంలో శని అనుకూలంగా ఉన్నాడు, ద్వితీయంలో గురువు అనుకూలంగా ఉన్నాడు. ఇక ఎటొచ్చి వ్యయ స్థానంలో రాహువు కుజుడు కొంత ప్రతికూలంగా ఉన్నారు. అయితే బుధుడు ప్రస్తుతం వ్యయంలో ఉన్నప్పటికీ 11వ తారీఖున మేషంలోకి వెళ్ళిపోతాడు. రవి శుక్రులు మీ రాశిలోనే ఉన్నారు. అయితే రవికి మీ రాశి మూల త్రికోణ స్థానం కాబట్టి తప్పకుండా మేలైన ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే రవి 15న ద్వితీయంలోకి వస్తాడు. శుక్రుడు మీ రాశిలో ఉన్న తర్వాత సెకండ్ స్థానంలోకి 20వ తారీఖు మారుతాడు. ఈ రెండు రాశుల్లో కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద రవికుజులు తప్ప మిగతా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి కాబట్టి రవికుజులు ప్రతికూలంగా ఉండడం వలన ఎటువంటి ఫలితాలు కలుగుతాయంటే, ఒకవేళ రవికుజులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా షష్టమ స్థానాన్ని చూస్తున్నారు. ఆ షష్టమ స్థానంలో ఉన్న కేతువు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి టెన్షన్ పడొద్దు. ప్రతి దానికి కూడా టెన్షన్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా ఏంటంటే ఖర్చులు, మన దగ్గర ఉన్న డబ్బు ఏదైనా ఫంక్షన్ కానీ, లేకపోతే మనం ఎక్కడికైనా ఎక్స్కర్షన్ కానీ, వేరే ఊరు కానీ, లేకపోతే తీర్థయాత్రలు కానీ ఎక్కడికైనా వెళ్తే సరిపోతుందా లేదా, ఈ మంత్ మెయింటెనెన్స్కి లేకపోతే సడన్గా వచ్చే అప్ అండ్ డౌన్స్కి సరిపోతుందా లేదా అనే విషయం బాగా టెన్షన్ పడే అవకాశం ఉంటుంది. అలాగే ఎక్కువ శాతం వీసాలకు సంబంధించి కానివ్వండి, ఫారిన్లో ఏదైనా స్టాంపింగ్స్, లేకపోతే ఫారిన్ నుంచి ఇండియాకి, ఇండియా నుంచి వేరే కంట్రీకి, ఇలా ఫారిన్లో జాబ్ కోసం, ఫారిన్లో సెటిల్మెంట్ కోసం, ఇలాంటివన్నీ కూడా కొంచెం టెన్షన్ పెట్టే అవకాశం ఉంటుంది. వీటితో పాటు సీక్రెట్ అఫైర్స్ ఎవరికైతే ఎక్కువ ఉంటాయో, అంటే ఏంటంటే మామూలుగా ఆల్రెడీ వివాహేతర సంబంధాలు అన్నమాట. భర్త ఉంటాడు, భార్య ఉంటుంది, కానీ వివాహేతర సంబంధాలు ఉన్న వాళ్ళకి కొంతవరకు ఏంటంటే జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ఈ నెలలో కొంచెం వాటికి సంబంధించిన టెన్షన్స్ ఎవరికో తెలిసిపోవడం, లేకపోతే వాటికి సంబంధించి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి హాస్పిటలైజేషన్. అంటే ఏంటంటే చిన్న చిన్న వ్యాధులకి మీరు వెళ్ళే హాస్పిటల్లో విపరీతమైన ఖర్చు అయిపోవడం, లేని టెస్టులు ఉన్న టెస్టులు చేసి ఇబ్బంది పెట్టడం, ఏదైనా హెల్త్ ఇష్యూ వస్తే అది ఎంతకీ కూడా ఏంటో తెలియక దానికి రకరకాలైన మెడిసిన్లు, రకరకాలైన కారణాలు అంటగట్టి వాళ్ళు చేసే వైద్యం, ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటికి జాగ్రత్తగా ఉండాలి. అలాగే అప్పుల విషయాలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్పులు ఒక్కసారిగా ఎదుటి వ్యక్తులు మనల్ని తర్వాత ఇద్దాం అన్న వాళ్ళు కూడా ఇప్పుడు నాకు అర్జెంటుగా కావాలని కూర్చుని టెన్షన్ పెట్టే అవకాశం ఉంటుంది. కానీ నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు, ఎందుకు చేస్తున్నావో తెలియదు, అటు ఇటు తిరగడం, అలాగే కొంతవరకు ఏదో చేయాలి, ఎలాగైనా సరే సంపాదించాలని కొన్ని కొన్ని డార్క్ సైడ్లోకి వెళ్ళడం, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మన అనుకూలంగా మార్చుకుని వాటి ద్వారా గెయిన్స్ పొందాలని చేసే ప్రయత్నాల్లో కొంతవరకు మనం పెట్టుబడులు పెట్టాల్సి రావడం, లేకపోతే ఆ పెట్టిన పెట్టుబడులు ఎదుటోడు మనకి శాంక్షన్ చేసే వరకు కూడా కొంత నలుగులాట, టెన్షన్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నిటి పట్ల కూడా మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. రాశ్యాధిపతి రాహుతో కలిశాడు. ముఖ్యంగా మీకు రాశ్యాధిపతి అవడం వలన ఎక్కువ శాతం fame, character, comforts, self respect, peace of mind, మీ ఇంట్లో వాళ్ళ హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ కూడా ఈ కుజుడే ప్రభావితం చేస్తాడు. కాబట్టి రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి ఎక్కువ శాతం వీటిల్లో కొంతవరకు మాయలా ఉంటుందన్నమాట. అప్పుడే బాగున్నట్టుగా పరిస్థితులు మళ్ళీ అప్పుడే బాగోలేదన్నట్టుగా పరిస్థితులు మారేసరికి కొంతవరకు అర్థం కాక చాలా కన్ఫ్యూజన్గా ఉండే అవకాశం ఉంటుంది. ఇక అష్టమాధిపతి కూడా కుజుడయ్యేసరికి సడన్గా అనమాట, అప్పుడే ఓకే అన్నవాళ్ళు మళ్ళీ కాసేపట్లో నో అనేస్తారనమాట. పరిస్థితులు ఎందుకు ఇలా మారుతున్నాయో అర్థం కాదు. ఏదైనా అప్పు అడిగినా, లేకపోతే ఏదైనా హెల్ప్ అడిగినా, లేకపోతే ఏ విషయంలో అయినా సరే అప్పుడే ఓకే ఇస్తాను చేస్తాను అన్నవాడు మళ్ళీ నాకు కుదరదు చేయలేను అంటాడు. ఆశ నిరాశల సంగమంలాగా ఎక్కువ శాతం ఈ మంత్ ఉండే అవకాశం ఉంటుంది. అది ఈ మంత్ ఏ విషయాలకు అనుకూలంగా ఉంటుందనే విషయానికి కనుక మనం వచ్చినట్లయితే గురుబలం ఉంది చాలా వరకు. ప్రతి చిన్నదానికి కూడా ఎక్కువ టెన్షన్ పడకుండా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఒకటికి రెండు సార్లు ఇతను కాకపోతే ఇంకొకడు, ఇంకా వేరే ఆప్షన్స్ తీసుకుని ముందుకు వెళ్ళాలి. మీరు జాతకంలో బాగుందని చెప్పారు, మాకేమీ బాగోలేదు, గురువు రాగానే అద్భుతం కలిగి జరుగుతుంది, కంఫర్ట్స్ వచ్చేస్తాయి అన్నారు, రాలేదు. ఇలా అనుకునే కన్నా గురువు వచ్చాడు తప్పకుండా అది తెలియాలంటే మనం కొంచెం బాగా కష్టపడాలి, 1కి 4 సార్లు తిరగాలి, అలాగే మనం చేసే పని మీద బాగా శ్రద్ధ ఉండాలి. అలాగే మనం ఏదైనా సరే మాట ఇచ్చేటప్పుడు, అప్పు తీసుకునేటప్పుడు ఏదో ఒక సామెత కూడా ఉంటుంది, మనం దాన్ని తీర్చగలుగుతాము అనుకుంటేనే అప్పు చేయాలి తప్ప అనవసరంగా మనం మోయలేని భారాలు లేకపోతే ఆ మధ్యవర్తులకి అతి మంచితనంతో అడ్డు ఉండడాలు ఇలాంటి అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఎంత గురుబలం ఉన్నప్పటికీ కూడా రాశ్యాధిపతి అయిన కుజుడు కొంచెం నీచిపట్టి 12లో ఉన్నాడు, రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి. అయితే ప్రతి విషయంలో టెన్షన్స్ ఉన్నప్పటికీ కూడా ఆ టెన్షన్ పక్కన పెట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి, అవన్నీ కలిసి వస్తాయి. పొలిటికల్గా సక్సెస్ కోసం చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. రవి మూలత్రికోణ స్థానం మీ రాశిలోనే ఉన్నాడు, అధికార పరిధి పెరుగుతుంది, మీ మాటకు విలువ దక్కుతుంది. అలాగే రవి అనగానే ఏంటంటే తండ్రి సపోర్ట్ ఉంటుంది, తండ్రి నుంచి రావాల్సిన ఫైనాన్షియల్ గెయిన్స్ కానీ పర్సనల్ గెయిన్స్ కానీ ఏ అయినా సరే మీకు అందే అవకాశం ఉంటుంది. విద్యార్థులు మీరు ఖచ్చితంగా కోరుకున్న యూనివర్సిటీల్లో మీ ఫాదర్ జాయిన్ చేయడం, మీకు నచ్చింది చదివించడం అనేది కూడా జరుగుతుంది. ఇప్పుడు తీసుకునే డెసిషన్స్ లైఫ్ మొత్తం కూడా కొంచెం ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా మీకు నచ్చింది మీరు దేనికి సూట్ అవుతారో అర్థం చేసుకుని అడిగేయడం మంచిది. అన్ని రకాలుగా కూడా గురువు పుత్రకారకుడు, విద్యాకారకుడు కాబట్టి పంచమాన్ని చూస్తున్నాడు. ఇక్కడ అష్టమ స్థానం మీద కూడా గురుదృష్టి ఉంది కాబట్టి చాలా వరకు కూడా నెగిటివ్ ఎఫెక్ట్ అనేది గురువు బలంగా ఉన్న వాళ్ళకి వ్యక్తిగత జాతకంలో తగ్గే అవకాశం ఉంటుంది. అయితే ఇబ్బందులు ఎవరికి వస్తాయి అంటే ఎవరికైతే గురుబలం జాతక చక్రంలో తక్కువ ఉంటుందో వ్యక్తిగత జాతకంలో, లేదా మనం ఎప్పుడు చెప్పుకుంటాం రాహులో రాహు, రాహులో శుక్రుడు, శనిలో గురువు, అలాగే శుక్రుల్లో శని, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చే అవకాశం ఉంటుంది. మిగతా బుధుడు, శుక్రుడు, సాత్విక గ్రహాల దశలో అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా కుజుడు ప్రతికూలంగా ఉన్నప్పుడు కొంతవరకు ఏంటంటే కుజుడు అనగానే ఫైర్ అన్నమాట, కోపం. మనం కంట్రోల్ తప్పు అనే మాటలు, మనం కంట్రోల్ తప్పి తెచ్చుకునే కోపం కూడా మన యొక్క అభివృద్ధికి ఆటంకంగా మారే అవకాశం ఉంటుంది. అందరితో కలుపుకోలుగా ఉండండి, అనవసర గొడవలకు పోవద్దు. నేను ఇలాగే ఉంటాను, నేను మారను, ఇలా వండుకుంటే మాత్రం కొంతవరకు అందరూ దూరం అయ్యే అవకాశం ఉంటుంది, రిలేషన్స్ తగ్గే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం ఈ కుజుడు ఎప్పుడైనా సరే నీచిపట్టినప్పుడు ఏంటంటే రవి శుక్రులు కూడా ఇద్దరు కూడా రాశిలో ఉండడం వలన ప్రేమ వ్యవహారాల్లో అనుకోని దెబ్బలు తగలడం, ఊహించని దెబ్బలు తగలడం ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మేషరాశిలో జన్మించిన వాళ్ళు మే నెలలో కొంచెం ఈ లవ్ అఫైర్స్, ప్రేమ వ్యవహారాలు ఇలాంటి వాటిల్లో కొంతవరకు ఎక్కువగా డిస్కషన్స్ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది. మీరు పరిధి దాటి మాట్లాడితే వాళ్ళు పొమ్మనే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి తర్వాత ఎంత ఏడ్చినా మళ్ళీ వెనక్కి వచ్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రిలేషన్స్ విషయంలో, ఈ బాగా డీప్ డిప్రెషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా లేనట్టయితే డిప్రెషన్ అని లేకపోతే అనవసరమైన గొడవలని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. గురుబలం ఉంది, శనిబలం ఉంది అని చెప్పాను కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా లాభస్థానంలో శని ఉండడం చాలా మంచిది. శనికి మూల త్రికోణ స్థానం కూడా అవడం వలన తప్పకుండా మేలైన ఫలితాలు శని ఇస్తాడు. కాబట్టి మీరు శని ఎప్పుడైనా సరే కష్టపెట్టి ఫలితాలు ఇస్తాడు కాబట్టి మీరు తప్పు తెలుసుకుని కొంచెం కష్టపడి ఆ పరిస్థితులను మార్చుకోవడానికి ప్రయత్నిస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ నెలలో మీరు కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదవడం చాలా మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సంప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా ఒక 300 సార్లు డైలీ చదవండి. చాలా చక్కగా మేషరాశి వారికి ఉండే అవకాశం ఉంటుంది.